FoodManufacturingUnit పెట్టే వాళ్ళకి ఒక మంచి అవకాశం అండి. 50% రెంట్ తక్కువగా మీ వ్యాపారాన్ని పెట్టుబడి కూడా పెడుతూ పార్ట్నర్షిప్ మీద ఒక మంచి ఆపర్చునిటీ అయితే రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, SB associate and RB properties నుంచి మీకు ఈ వీడియో అయితే అందిస్తున్నాను. ఇలాంటి మంచి మంచి ఆపర్చునిటీస్ సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఎవరైతే FoodManufacturingUnit పెట్టాలనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం అండి. మార్కెట్ రేటు మీద 50% అద్దె తక్కువ రేటుతో ఇస్తూనే మీ యొక్క FoodManufacturingUnit వ్యాపారానికి పార్ట్నర్షిప్ మీద డబ్బు కూడా అందిస్తారండి. సో ఈ అవకాశం మంచి అవకాశం అయితే వీళ్ళు తీసుకురావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కనుక మీరు చూసుకున్నట్లయితే కనుక మనకి సింగరాయకొండ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ అయితే మనకి అద్దెకి రావడం అయితే జరిగిందండి. ఫ్యాక్టరీ యొక్క లొకేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే కనుక పామూరు కందుకూరు రోడ్లో చెర్లోపాలెం గ్రామం నందు ఈ ఫ్యాక్టరీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. 2500 గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే ఉంటుంది. అడుగుల్లో కనుక చూసుకున్నట్లయితే 25,000 అడుగులలో అయితే ఈ ఫ్యాక్టరీ విస్తీర్ణం అయితే ఉందన్నమాట. దగ్గర దగ్గరగా అరెకరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయబడి అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ మనకి ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి అయితే చాలా మంచి స్థలం అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ఫ్యాక్టరీని ఎవరైనా అద్దెకి తీసుకోవాలనుకుంటే కనుక మార్కెట్ రేటు మీద 50% తక్కువ రేటుతో అద్దెకైతే ఇవ్వడం జరుగుతుందండి. అట్లాగే మీరు కనుక FoodManufacturingUnit సంబంధించి వ్యాపారంలో ఒక మంచి ఐడియా అండ్ మంచి మార్కెటింగ్ స్టాటిస్టిక్స్ కనుక ఉన్నట్లయితే మీకు మంచి అవకాశం కూడా వీళ్ళైతే కల్పించడం అయితే జరుగుతుంది. పెట్టుబడి కూడా పెడతారండి పార్ట్నర్షిప్ మీద. సో ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో మంచి ManufacturingUnit ఫుడ్ మీద ఆలోచిస్తూ మీ యొక్క మంచి ఐడియాని ఇంప్లిమెంట్ చేయాలనుకునే వాళ్ళకి అయితే మాత్రం ఇదొక మంచి అవకాశం అండి. 25,000 అడుగులు 2500 గజాల్లో ఒక అరెకరంలో ఉన్న ఈ ఫ్యాక్టరీ మార్కెట్ రేటు మీద అద్దె తక్కువగా ఇస్తూనే మళ్ళీ మీ యొక్క వ్యాపారానికి డబ్బులు కూడా పార్ట్నర్షిప్ మీద అందజేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో మీ యొక్క ప్లాన్ని గనక మన ఓనర్స్కి మీరు చెప్పినట్లయితే, అది నచ్చినట్లయితే మాత్రం మీకు ఖచ్చితంగా ఒక మంచి అవకాశం దొరికినట్లే అండి. సో ఈ అవకాశం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్లకి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you for watching.